హాయ్ అండి, ఈరోజు నేను కొబ్బరి లడ్డూలు అయితే చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఈ కొబ్బరి లడ్డు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక కొబ్బరికాయ పెద్ద సైజుది ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో మొత్తం అయితే యాడ్ చేసుకోవాలి. కొబ్బరికాయనైతే నేను అలానే కట్ చేసుకున్నాను, పైన పొట్టు అయితే తీసేయలేదు. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ అయితే పట్టుకోవాలి మెత్తగా. చూసారు కదా, ఈ విధంగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక చిన్న కప్పుతోటి కొలత అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఒక కప్పు అయితే అయ్యింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. అలాగే రెండోసారి కూడా వేసుకుంటున్నాను కప్పులోకి. చూసారు కదా, కొంచెం అయితే తగ్గింది, సగం అయితే వచ్చింది నాకు. అంటే పూర్తిగా ఒక కప్పున్నర అయితే వచ్చింది కొబ్బరి తురుము. ఇప్పుడు అదే కప్పుతోటి బెల్లంనైతే ఒక కప్పుకి కొంచెం తక్కువ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే బెల్లం వేసి కరిగించుకోవాలి కలుపుకుంటూ. బెల్లంనైతే పూర్తిగా కరగనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కరగాలి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి తీసేసి పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. గరిట సహాయంతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదనే ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత బెల్లం అయితే కరిగించుకున్నాం కదా, ఒక స్ట్రెయినర్ సహాయంతో కొబ్బరి తురుములో ఈ బెల్లం పాకంనైతే వేసుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల ఏమైనా రాళ్ళు కానీ ఏమైనా ఉంటే పోతాయి. ఇలా బెల్లంని పోసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచి దగ్గర పడేంతవరకు అయితే మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఒక పది పదిహేను నిమిషాల తర్వాత చెక్ చేసుకోవాలి. కొంచెం బెల్లం తురుముని తీసుకొని లడ్డూలాగా చేసుకుంటే అయినప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. చూసారు కదా, చల్లారింది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ లడ్డూలాగా అయితే చేసుకోవాలి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇలానే అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే అన్నిటిని అయితే చూపించలేదు, ఒకటి మాత్రమే చూపించాను లడ్డు చుట్టటం. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.